నన్ను మోసం చేసి నా భర్త మూడో పెళ్లి చేసుకున్నాడని తనకు న్యాయం చేయాలంటూ కర్నూలు కలెక్టరేట్ ఎదుట రాధాలక్ష్మి అనే మహిళ తన కూతురుతో నిరసన వ్యక్తం చేసింది. కర్నూలు జిల్లా పత్తికొండ విద్యుత్ ఆఫీస్లో జేఏఓగా పనిచేస్తున్న కరణం మధుభాస్కర్కు నాకు మొదటి వివాహం అయిందని, ఆ తర్వాత మమ్మల్ని వదిలేసి రెండో వివాహం చేసుకోవడమే కాకుండా ప్రస్తుతం నాకు నా కూతురికి ఏదైనా జరిగితే వారిదే బాధ్యత అని ఆమె తెలిపారు.
కరణం రాధాలక్ష్మి అండి. నా భర్త పేరు కరణం మధుభాస్కర్ రావు. ఆయన పత్తికొండలో జేఏఓగా పనిచేస్తున్నారు కరెంట్ డిపార్ట్మెంట్లో.
ఇప్పుడు నన్ను కాదని చెప్పి రెండో పెళ్లి చేసుకున్నాడు, రెండో ఆమెను కాదని చెప్పి మూడో పెళ్లి కూడా చేసుకున్నాడని చెప్తున్నాడు. మాకైతే భరణం అంటూ ఏం లేదు. మాకు అతని నుంచి పరిష్కారం కావాలండి. ఇది ఎంతకాలం అని మేము ఇరవై రెండు వేల మూడు నుంచి పోరాడుతున్నాం. మాకెవ్వరూ ఏం సాయం చేయలేదు. పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కూడా కోర్టులో చూసుకోండి అంటాడు. కోర్టుకు వెళ్తే కోర్టులో ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, మాకంటూ ఎక్కడ న్యాయం జరగలేదు. ఇతను ఇప్పుడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇంకెన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటాడో మాకు తెలియదు. మరి ఇలాగే ఉంటే ఇంకెంతమంది జీవితాలతో ఆడుకుంటాడో తెలియదు. మాకైతే ప్రాణహాని ఉంది. అతను ఎప్పటికైనా కానీ నన్ను మా నాన్నగారిని చంపుతా అని బెదబడిస్తున్నాడు. ఖచ్చితంగా మేము చచ్చిపోయినామంటే అతనే కారణం. ఎందుకంటే అతనికి అతను ఇప్పుడు మూడో ఆమెకి వాళ్ళ పిల్లలకి అందరికి మా మీద కచ్చ ఉంది. ఎస్ఆర్లో ఆమె పేరు రాస్తానంటున్నాడు. మేము ఎట్లా రాస్తారు, విడాకులు తీసుకోలేదు కదా, నాతో ఎట్లా పెళ్లి చేసుకున్నారంటే మాకు విడాకులు వస్తాయి, మా ఇంటికే వాళ్ళు విడాకుల కాగితం తీసుకొచ్చి ఇస్తారు, నేను ఖచ్చితంగా వాళ్ళకు ఒక పైసా అయ్యానని మూడో ఆమెనే మాకు ఫోన్ చేసి బెదవడిస్తుంది. ఇంకా దేవుడికే తెలియాలండి.
అంటే పోలీసు వాళ్ళు ఏమైనా అడిగినారా? ఎస్పీ దగ్గర కానీ పోయినారా?
ఎస్పీ దగ్గరికి వెళ్ళలేదు మేము. First fourth town police station, Disha police స్టేషన్లో బైగామి కేసు పెట్టినాము. వాళ్ళిద్దరిని సస్పెండ్ కూడా చేశారు, రెండో భార్యను మూడో నా భర్తని ఇద్దరిని.
ఏం చేస్తారమ్మా మీ భర్త?
నా భర్త నా భర్త నా భర్త పత్తికొండలో పనిచేస్తాడు. పత్తికొండలో జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ మధు భాస్కర్ రావు అతని పేరు.
మీరు ఏం కోరకు ఇప్పుడు ఏం కావాలమ్మా మీకు?
రెండు అతనికి మూడు లక్షల జీతం వస్తుంది. అందుకు అతను అట్లా చేస్తున్నాడు. ఏం సార్
ఇప్పుడు పెళ్ళిళ్ళ మీద పెళ్లి చేసుకుంటారు కదమ్మా, మీరు ఫిర్యాదు చేసినారా పోలీసులకు?
చేసినాము, చేస్తే మరి ఆధారాలు ఏం లేవు. ఆధారాలు అన్నీ ఇంట్లో నా నా ఇంట్లో ఆధారాలు ఏం లేకుండా చించేస్తున్నాడు. మాకు ఏం ఆధారాలు, డబ్బులతో కొంటున్నాడు, సిఐలను కొంటున్నాడు, ఎస్ఐలను కొంటున్నాడు, కానిస్టేబుల్ని కొంటున్నాడు. అందరినీ కొంటే మేము మేము ఎంతకని ఇది చేస్తాము? యాడికని పోయినా యాడే ఎక్కడ న్యాయం జరగడం లేదు. మాకు అడాప్షన్ ఒక పిల్లోని తీసుకున్నా నేను. ఆ ఇద్దరు కలిసి తీసుకున్నాం, ఇద్దరం కలిసి తీసుకున్నాం. అబ్బాయి పేరా శివాన్ష్, నా పేరు పద్మావతి.
పాప.